అది ఒక చూడడం హనుమంతుడు తీసుకువస్తున్నాడండి అది హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు ఎంత అందం ఎంత ముచ్చట ఎంత అందం ఎంత ఆనందం హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్యకిగా ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు అదే రూపుతో ఆ స్వామి ఆ ఆనాటి ఆ అయోధ్య వాసునే ఈనాడు వాడపల్లి మంది వాసుడుగా విజయం చేశాడు వారికి నేను చైన్గా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిలో ఇద్దరికి మూడు దండలు సమర్పించాడు స్వామి అందరూ కూడా గట్టిగా చెప్పండి చాలా చాలా Oi,